ఏమ్మా మయూరి?
నమస్కారం అండి.
మీ నాన్నగారు లేరా?
బజార్కి వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు.
చూడమ్మా, తెలిసో తెలియకో మా చంద్రయ్య తప్పు చేశాడు. అందుకని నిన్ను మా కోడలుగా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాం.
చంద్రంబాబు, నన్ను మన్నించండి, మన్నించండి.
ఏడుస్తావెందుకు మయూరి? నీ మెళ్ళో తాళి కట్టిన వాణ్ణి, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేనే వచ్చి స్వయంగా నిన్ను తీసుకెళ్తానంటే ఇంకా ఏడుపెందుకు? రా
వదలండి బాబు, మన్నించండి, వదలండి.
మయూరి, రా.
అన్నయ్య,
అన్నయ్య అని ఇంతగా వాపోతున్న నువ్వు నిన్న ఎందుకంత నాటకం ఆడావు?
నన్ను బ్రతికించుకోవడానికి. సార్, విశాఖపట్నంలో నాలుగు సంవత్సరాల క్రితం నేను మయూరి పెళ్లి చేసుకున్నాం. పెళ్ళైన సంవత్సరానికే నాకు ఈ కుష్టి వ్యాధి వచ్చింది. అక్కడ జనానికి ఈ సంగతి అంతా తెలిసింది. టీ కొట్లో బేరం లేకుండా పోయి.
అవును బాబు, కట్టుకున్న మొగుణ్ణి కన్న తండ్రిని పోషించుకోవడం కోసం ఆ ఊరు వదిలి ఈ ఊరొచ్చి ఈ తాళిని నా భర్తని ఎవరికంటా పడకుండా దాచి కన్నె పిల్లలా నటిస్తూ ఈ టీ కొట్టు నడుపుకుంటూ ఇన్నాళ్ళు ఎలాగో పోషించూ వచ్చాను. ఎలా పసికట్టాడో ఏమో మరి, మీ పెళ్లి ఆపమని నన్ను పట్టుపట్టాడా నాగరాజు. లేకపోతే నా బ్రతుకు బయట పెట్టి నన్ను నవ్వుల పాలు చేస్తానని, నా భర్తను చంపి నన్ను విధవరాల్ని చేస్తానని భయపెట్టాడు, బెదిరించాడు చంద్రం బాబు. రోగిష్టి వాడైనా భర్త భర్తే కదా. పసుపు కుంకుమల మీద ఏ ఆడదానికి ఆశ ఉండదు. ఆ ఆశతోనే మీకు అన్యాయం చేశాను.
నువ్వు మామూలు మనిషివి కాదమ్మా, స్త్రీ జాతికే ఆదర్శప్రాయురాలివి. నిన్ను చూసి నేను గర్విస్తున్నానమ్మా. నేనే కాదు, మానవత్వం ఉన్న ప్రతివాడు అభినందించాలి.
అంత మాట అనొద్దు బాబు, నన్ను క్షమించండి, అంతే చాలు.
ఈ సంగతి అంతా మళ్ళీ వాళ్ళకి తెలిసిందంటే ఈ అమ్మాయికి భద్రత ఉండదు. మయూరి, ఈ డబ్బు తీసుకో, మీ దేశం వెళ్ళి మీ ఆయన జబ్బు నయం చేయించుకో.
తీసుకో అమ్మా, తీసుకో. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు. వెంటనే సామానంతా బండిలో సర్దండి.
అలాగే.
ప్రకారం ఆ చంద్రంగాడి పెళ్లి ఆగిపోయింది. మాధవి బిఏతో మీ పెళ్లి జరగడానికి ఓ ప్లాన్ ఉంది. అది ఏమిటి అంటే?
ఏమిటి?
అయ్యా గుప్పెట్లు గుప్పెట్లు హస్తం.
విప్పు. సరే, చెప్పు.
అయ్యా, ఊరవతల ఆటలు పాటలు.
ఎవర్రా?
మాధవి, ఆ చంద్రయ్య
ఆ ఆనంద సముద్రంలో మునిగి తేలిపోతున్నారు, తేలి మునిగిపోతున్నారు.
నాన్సెన్స్.
బాబు, రాత్రి మంచి ముక్తాయింపులోనే పెళ్లి ఆగిపోయింది. మాధవి బిఏ గారు చంద్రంగాన్ని అసహ్యంగా చూసి మరీ వెళ్ళిపోయారు.
ఆ రాత్రి అది చూశాను, ఇప్పుడు ఇది చూశాను.
మేనేజర్, ఏమిటిది? ఎందుకు ఇలా జరిగింది?
ఆ టీ కొట్టు ముండేమైనా
అది ఈ గుప్పెట్లో ఉంది.
విప్పరా?
అస్తం
ఇస్తాను రా.
మయూరి ఇల్లు ఖాళీ చేసి నా దేశం పారిపోయింది.
బాబు, నేను గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో రెస్ట్.
షటప్! వేధవ ప్లాన్లు నువ్వును ఒకటి సక్సెస్ కాదు. పో అవతలకి.
రే సూరిగా, ఎంత ఉండేవాడివి, నీకు రాజశేఖరం అని మేమే పేరెట్టాం. నీ టైం ఇలా మారిపోయింది.
రాస్కెల్, లే పైకి. కూలి ముండా కొడుకు, నా గదిలోకి వచ్చి నా విస్కీ తాగుతావా? ఎంత పొగ!
ఆగండి, ఆగండి. ఎందుకు బాబు అనవసరంగా ఇలా కొడుతున్నారు?
వీడు తప్పదాగా ఆవిడ మీద పడ్డాడయ్యా, తాగుబోతున్నాయాలో.
తాగి కాదు బాబు అలా చేసింది, తాగుడు లేక అలా తూలేయడము.
చాలే ఊరుకోవయ్యా, పట్టపగలు నడి బజార్లో తాగి తందనాడుతుంటే తాగలేదంటావేంటయ్యా?
బాబు మీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరి దగ్గర నాకు కాస్త బ్రాండ్ ఉంటే ఇవ్వండి. ఇవ్వు బాబు, డబ్బిస్తాను బాబు, బ్రాంది ఇవ్వు. ఇదిగో.
ఎంత తీసుకోండి.
అరే కుటుంబరావు, కుటుంబరావు, ఇదిగో బ్రాండి, నోరు తెరు.
అమ్మా, అయ్యా, ఇంతసేపు నా నరాల్లో కరెంటు పేసవక బుర్రలో బలుబు వెలగలేదు. ఇప్పుడు కరెంటు పేస్ అయింది, బుర్రలో బలుబు వెలిగింది. క్షమించండమ్మా, తాగకపోతే మనిషిని కాను. ఏమిటమ్మా నా కూతురు లాంటి దానివి, నీ మీద నేను పడ్డం ఏమిటి? తాక అలా తూలేనేమో.
చూశారా, ఇది వీడి బ్రతుకు. వీడు నా ఫ్రెండ్ కాబట్టి ఇతని గురించి నాకు బాగా తెలుసు. మీరందరూ క్షమించండి. రే కుటుంబరావు, రాపోదాం.
నమస్కారం.
మంచిదండి.
అయ్యో
పదండయా.
ఏంట్రా ఇది, ఆఖరికి ఇలా తయారై వీధుల్లో తన్నులు తినే ఎవరికి వచ్చావు?
ఏం చేయనురా, నాగరాజు గారు నా పెళ్ళము కలిసి నా జీవితమే నాశనం చేసేసారా.
ఒరే ఒరే కుటుంబరావు, ఏంట్రా చంటి పిల్లాడిలా ఏడుస్తున్నావు?
ఏడోకి ఏం చేయనురా, నాయుడు గారు చనిపోయిన తర్వాత కాన్వెంట్లో చేరుతామని మా అబ్బాయి సూర్యబాబుని, నాయుడు గారు అబ్బాయిని ఇద్దరిని తీసుకెళ్లి శ్రీశైలం అడవిలో పాడుపడ్డ నూతులో నాయుడు గారు అబ్బాయిని తోసేసి నాయుడు గారు అబ్బాయి పేరు మా అబ్బాయికి పెట్టి కాన్వెంట్లో చేర్పించి వచ్చేసారు.
నిజమా కుటుంబరావు?
నేను నాయుడు గారు అబ్బాయినా?
అవును బాబు, నేనే ఈ లాకెట్ చేయించుకొచ్చింది. అస్థికల నిమజ్జనానికి వెళ్తుంటే స్వయంగా ఆ రోజు నేనే మీకు వేశాను.
చంద్రం, నువ్వే నాయుడు గారు అబ్బాయివి. వాళ్ళు నిన్ను పడేసిన చోటు, నువ్వు వీళ్ళకి దొరికిన చోటు ఒకటే. ఇంతకంటే ఏం కావాలి?
నాయుడు గారు అబ్బాయి గారు, ఈ ఘోరం నాకు తెలియకుండానే జరిగింది. నన్ను క్షమించండి అబ్బాయి గారు.
కుటుంబరావు గారు లేవండి.
క్షమించండి.
ఇందులో మీరు చేసిన తప్పే ఉంది.
పదండి, బంగ్లాకెళ్ళి నిజం నిరూపిద్దాం.
ఆగో, నువ్వు నాయుడు గారు అబ్బాయివా? షటప్. ఆస్తి కోసం అంతస్తు కోసం నన్నే తికమకలు చేయాలని చూస్తున్నావా?
చంద్రం, అప్పన్నంగా వస్తే మొత్తం మింగేయాలనే బుద్ధి మీ లేబర్ రక్తంలోనే ఉంది.
ఏమయ్యా, స్వయంగా నాయుడు గారు కన్నా అబ్బాయి ఇక్కడే ఉంటే ఎంత ధైర్యంగా వచ్చావు ఇక్కడికి? ఆస్తి కాజేద్దామనే పాపం.
ఏ ఆధారంతో వచ్చావయ్యా?
నువ్వే నాయుడు గారు అబ్బాయివని ఎలా నిరూపిస్తావు?
నిరూపిస్తాను. బంగ్లాలో ఉన్నవాడు నాయుడు గారు అబ్బాయి కాడని, కుటుంబరావు కొడుకు సూరిబాబని వాళ్ళ నోటితోనే చెప్పిస్తాను.
అదేలా బావా?
అదంతే గౌరీ. కుటుంబరావు గారు మా నాన్నగారి వర్ధంతి ప్రతి సంవత్సరం జరుపుతున్నారా?
బాబు, జరుపుతున్నామండి.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
ఈ వచ్చే శుక్రవారమేనండి.